హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానమాట. అంటే పట్టు స్టైల్లో ఉన్న సెమీ పట్టు కానీ కాటన్లో పట్టు కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ అనమాట అన్నీ కూడా. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట. సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. డిస్పాచ్ అయితే టూ are three days అయితే టైం పడుతుంది. దాని తర్వాత డిస్పాచ్ అయిన తర్వాత త్రీ టు సెవెన్ డేస్ లోపు మీకు రీచ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఏపీ అండ్ తెలంగాణ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఒక్కసారికి, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ అండి. ఇంకా మీరు ఎక్స్ ఎక్స్ట్రా తీసుకుంటున్న కొద్దీ మనకి కాస్ట్ అనేది కూడా కలిసి వస్తుంది అనమాట. మీరు ఎక్కువ శారీస్ తీసుకున్నప్పుడే మీకు కాస్ట్ అనేది కలిసి వస్తుంది. సో ఎవరికైనా ఏదైనా శారీ కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇది వచ్చేసరికి మంచి పట్టు శారీ అండి. మొత్తం మనకి ఇలా మల్టీ కలర్లో ఉంటుందంట. కింద వచ్చేసరికి బార్డర్ ఇట్లా టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. ఇదో చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ టైప్లో వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది శారీ అయితే. Maroon colour, purple colour and green colour కాంబినేషన్తో అయితే వస్తుంది. అది రామా గ్రీన్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ వచ్చింది. ఎందుకు అంటే కింద బార్డర్ మనకి ఎల్లో వచ్చింది కాబట్టి మనకి పళ్ళు అనేది కూడా ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది. మస్టర్డ్ ఎల్లో అండి. అంతా కూడా రిచ్ వచ్చింది. పైన సైడ్ కూడా బార్డర్ వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only two ninety nine rupees అండి. ఇంత మంచి sari only two ninety nine rupees మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బనారసీ శారీ అండి. ఇది వచ్చేసరికి గ్రే కలర్కి సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వచ్చింది. అంతా కూడా వీవింగే, ఇది ప్రింట్ కూడా కాదు. ఇదో చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది ఫుల్గా ఉంటుంది. ఎలిఫెంట్స్ వచ్చాయండి. కింద వచ్చేసరికి బార్డర్కి ఇలా ఎలిఫెంట్స్ వచ్చేసి మిడిల్లో ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, దాని కింద ఇలా వచ్చింది. సో బార్డర్ అయితే ఇంత వచ్చిందనమాట. అండ్ మొత్తం కూడా మనకి బూటాస్ అయితే వచ్చాయి. ఇది దీనికి ఏంటంటే అక్కడక్కడ ఏదైనా మిస్ వీవింగ్ అయితే ఉండొచ్చండి. ఇదో ఇలా మిస్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి కట్టు చెంగు అయితే ప్లెయిన్గానే ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. కట్టు చెంగు ప్లెయిన్ అండి. ఈ శారీస్కి కట్టు చెంగు ప్లెయిన్గానే వస్తుందన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Only two ninety nine rupees, shipping charges extra.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది చూస్తేనే మీరు అసలు కొంచెం వెయిట్ కూడా ఉందన్నమాట sari, but all over weaving అయితే వచ్చిందనమాట. అంతా కూడా వీవింగ్ వచ్చింది. అండ్ మనకి టిష్యూ లాగా ఉంది, క్లాత్ అంతా కూడా టిష్యూ లాగా షైన్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, మంచి మెరూన్ కలర్ అండి. సో దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఆల్ ఓవర్ వస్తుంది అనమాట ఇలా అంతా కూడా. ఇది లాస్ట్ వరకు జస్ట్ ఇంత క్లాత్ మాత్రమే రాలేదు, ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. సో దీనికి పళ్ళు అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను. వెయిట్ అంటే మరీ వెయిట్ కాదు, నార్మల్గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సో దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేస్తానైతే చాలా బాగుంటుంది, లేదా గోల్డ్ కలర్ బ్లౌజ్ మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం బట్టి వేసుకోండి. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, బాగుందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు అసలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మనకి కళానీత షేడ్లో వస్తుంది. పైన అంతా కూడా మనకి షిమ్మర్ టైప్లో ఉంటుందన్నమాట, షైనింగ్గా ఉంటుంది, కొంచెం లైట్గా, మరీ ఎక్కువ కాకుండా. చూస్తున్నారు కదా పైన అంతా కూడా. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, సేమ్ బార్డర్ పైన సైడ్ కూడా వచ్చింది. మంచి ఆనియన్ కలర్ అండి ఇది, ఆనియన్ కలర్కి అయితే ఇట్లా వచ్చింది బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ఇదో ఇది రిచ్ పళ్ళు వచ్చిందనమాట. ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. మిడిల్లో మనకి ఇట్లా బూటా లైన్స్ అయితే వస్తాయి ఇలా స్ట్రైట్గా, మ్యాంగో బూటాస్ అండి అవి కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. శారీ చాలా అంటే చాలా బాగుంది అసలు. కలర్ ఇది రేర్గా దొరకడం అయితే చాలా రేర్ కలర్ అయితే చాలా బాగుంది. చెప్పాలంటే చూడడానికి చాలా బాగుంది. ఇంకా అంటే కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది మంచి కాటన్ శారీ అండి. ఇది పెద్దవాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది వాళ్ళకి. ఆల్ ఓవర్ బూటా వచ్చింది, జర్రీ బూటా వచ్చింది. కింద వచ్చేసరికి ఇది చిన్న బార్డర్ అయితే వచ్చిందనమాట, ఇట్లా వచ్చింది. సో శారీ అంతా కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ బూటాస్ వచ్చాయి చూసారా. ఏదన్నా మరక కానీ రబ్బింగ్ కానీ ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు. ఓకేనా. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. బాగుంది కదా శారీ. గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఈ మ ఈ అంటే ఈ మధ్య కాలంలో ఈ కలర్ కాంబినేషన్ చాలా తక్కువ అయిపోయింది.
కానీ బాగుంటుంది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. గ్రే కలర్కి మరూన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్కి మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అంతా లైట్ గ్రీన్ మీద గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది. సో ఇది ప్రింట్ అండి, ఈ పైన అయితే ప్రింట్, ఇక్కడ వీవింగ్ వచ్చింది, ఇది వీవింగ్ వచ్చింది. ఓకేనా, చూస్తున్నారు కదా, అంతా కూడా బాగుందండి. మొత్తం టూ షేడ్స్ వచ్చాయన్నమాట దీనికి కూడా మనకి. ఇదో ఇది పళ్ళు ఫుల్ రిచ్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది వీడియో మీద కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం లైట్గా ఉంది, కొంచెం లైట్ గ్రీన్ అండి, మరీ ఇంత డార్క్ అయితే లేదు. ప్యారెట్ గ్రీన్ కూడా కాదు ఇది, ప్యారెట్ గ్రీన్ కంటే లైట్ అనమాట కొంచెం. సో ఎవరికైనా కావాలనుకుంటారైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది elephant green, elephant grey colour అండి. ఇది ఇందాక చూసాం కదా, అది మనం లైట్ గ్రే అనమాట. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలరు. సో దీనికి బార్డర్ వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది, బాక్స్ టైప్ వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. ఈ టైప్లో వచ్చింది, కొంచెం డిఫరెంట్గా. పైన టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది. సో పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది ఇట్లానే. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. మంచి కాటన్ శారీ అండి, ఇది కూడా మనకి కాటన్ శారీలోనే వస్తుంది. గ్రే, ఎలిఫెంట్ గ్రే కలర్కి maroon colour combination and green colour కాంబినేషన్తో వచ్చిందనమాట. బాగుంది శారీ. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్కి pink colour combination and blue colour కాంట్రాస్ట్గా వచ్చింది. పైనంతా కూడా చెక్స్ వచ్చింది, కింద బార్డర్ అయితే ఇట్లా పెద్దగా వచ్చింది, పైన సైడ్ చిన్నగానే వచ్చింది బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి జస్ట్ లైన్స్ మాత్రమే వచ్చిందండి, ఇదో ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వీటిలలో వెంటనే తీసుకోండి, ఎందుకంటే ఒకసారి వచ్చినాయి మళ్ళీ ఇంకొకసారి రావచ్చు రాకపోవచ్చు అండి. మ్యాక్సిమం అయితే రావు, ఏదో ఒక టూ త్రీ శారీస్ మళ్ళీ రిపీటెడ్గా రావచ్చు, కానీ ఎక్కువ మటుకు అయితే ఒక్కసారి మళ్ళీ రిపీటెడ్గా రావచ్చు రాకపోవచ్చు.
రాలే రావు అని కూడా చెప్పలేను, ఒక్కొక్కసారి వస్తున్నాయి కూడా. ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, డార్క్ ఉందన్నమాట. వీడియోలో కొంచెం లైట్గా అనిపిస్తుంది, డార్క్ అంటే డార్క్ ఉంది. బాటిల్ గ్రీన్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్ కలర్కి ఇట్లా మనకి కళ్యాణి కాటన్కి వచ్చే బార్డర్ ఎట్లా వస్తుందో మొత్తం కూడా ఇట్లా వచ్చింది. జరీ వీవింగ్ అనేది ఎంత క్లియర్గా ఉంది కదా. మంచి కాటన్, కాటన్ అంటున్నా క్లాత్ అండి, సారీ, మంచి క్లాత్ అండి. పైన అంతా కూడా మంచి క్లాత్. ఇదో చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇదో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. శారీ చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పర్పుల్ కలర్ అండి ఇది. దానికైతే మొత్తం మనకి సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. కింద వచ్చేసరికి కూడా మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది పైన, సారీ కింద. ఇదంతా సెల్ఫ్ బూటాస్ అయితే వచ్చింది ఆల్ ఓవర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి జస్ట్ లైన్స్ వచ్చాయి. ఈ శారీస్కి ఇలానే వస్తాయి, జస్ట్ లైన్స్ వచ్చాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, శారీ అంతా ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. సో వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం వీడియోలో బ్లూ లాగా కనిపిస్తుంది, కొంచెం లైట్గా పర్పుల్ లాగా ఉందన్నమాట ఇది. సో కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అంటే మరీ పెద్దవాళ్ళ కాకుండా మరీ చిన్నవాళ్ళ కాకుండా నార్మల్ ఏజ్ పర్సన్స్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే క్లాత్ కూడా చాలా బాగుంది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, మంచి mustard yellow gold zari weaving వచ్చింది. అంతా కూడా వీవింగ్ వచ్చింది, ఇదంతా అంతా కూడా వీవింగ్ వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది లైట్ బ్లూ కలర్ అనమాట. లైట్ బ్లూ కలర్కి అయితే మంచి లోటస్ లోటస్ కూడా ఎంత బా మంచిగా వచ్చిందంటే వీవింగ్ అనేది క్లియర్గా వచ్చిందండి లోటస్.
కింద వచ్చేసరికి బార్డర్ అయితే పెద్ద బార్డరే వచ్చింది. ఇలా మనకి ఈ బూటా అనేది లాస్ట్ వరకు కూడా ఎండింగ్ వరకు కూడా అట్లానే వచ్చిందండి. దీనికి పళ్ళు అయితే జస్ట్ ఇదో ఇట్లానే వస్తుంది, ఇట్లా వస్తుంది అన్నమాట, లైన్స్తో వస్తుంది పళ్ళు అయితే. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, బాగుంది శారీ కూడా. వీవింగ్ కూడా సెల్ఫ్ వచ్చిందనమాట. మీరు ఏమన్నా ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ అన్నట్టు, అంటే గోల్డ్ వేసుకున్నా బాగుంటుంది. మీకు ఏ కలర్ ఇంట్లో ఉన్న బ్లౌజెస్ కూడా వేసేసుకోవచ్చు, మంచి కాంట్రాస్ట్ చూసుకొని. నెక్స్ట్ వచ్చేసరికి ఇది లైట్ పింక్ అండి. లైట్ అంటే చాలా లైట్ పింక్కి ఇదో ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. కింద అంతా కూడా రెడ్ కలర్ కాంబినేషన్తో ఇట్లా వచ్చింది మనకి. సో దీనికి ఇక్కడ అయితే ఇదో ఇట్లా ఇదో మరకలు అయితే వచ్చాయండి ఇక్కడ, ఇదో ఇలా. సో వాష్ చేస్తే వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, నాకు తెలియదు, నాకు ఐడియా లేదు. సో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. సో మిస్టేక్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుందని అనుకోండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. మ్యాక్సిమం అయితే ఇందాక చూపించింది కదా అదైతే ఇదో ఇక్కడ అంతా వచ్చిందండి. ఇదైతే ఇట్లా చిన్న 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 బ్లాక్ డాట్స్ లాగా వచ్చిందనమాట. ఇక్కడ ఇలా వచ్చింది, కానీ విత్ బ్లౌజ్లో వచ్చింది. ఇది మ్యాక్సిమం అయితే లోపలికి ఎక్కడైనా కవర్ అయిపోతుంది అంతే. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. శారీ అయితే అదర్వైజ్ సూపర్ అంటే సూపర్, విత్ బ్లౌజ్తోనే వచ్చింది. మిస్టేక్ కూడా చూపించిన కదా. So only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. టూ నైంటీ నైన్లో పార్ట్ టూ అయితే ఏం లేదండి, ఓన్లీ ఒకటే ఒకటే బండిల్ ఉంది. ఆ ఒక్క బండిల్ నేను వీడియో అయితే చేసేసాను. సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్క దానికి మీరు లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. నేను ఒక ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట మీ అందరి కోసం అయితే. సో పర్చేస్ చేసి పర్చేస్ చేయండి. ఒక వన్ శారీ పర్చేస్ చేసిన ఒక థౌజండ్ లోపు బిల్ చేసిన, థౌజండ్ అబోవ్ బిల్ చేసినా కూడా మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఇద్దాము అనే ఆలోచనతో ఉన్నాను అనమాట, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి. సో మీరు అందరూ పర్చేస్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి, వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అయితే ఉంటాయి. రెగ్యులర్గా నాకు కామెంట్ చేసే వాళ్ళకి కూడా గిఫ్ట్ అయితే ఇస్తాను అన్నమాట. So thank you so much అండి, thank you all. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. చాలామంది లైక్ చేయకముందుకే కామెంట్ అయితే పెట్టేస్తున్నారు. బట్ నాకు ఆడ లైక్ లైక్ చేసినప్పుడు లైక్ నెంబర్ అయితే వస్తుంది కదా, సో లైక్ చేయకముందుకే లైక్ టూ లైక్ త్రీ అని పెట్టేస్తున్నారు. బట్ అక్కడ లైక్ చేయకముందుకే జస్ట్ కామెంట్ అయితే పెట్టేస్తున్నారు. అలా చేయకండి, లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. మీకు లైక్ చేసినప్పుడు అక్కడ లైక్ నెంబర్ అయితే మీకు వస్తుంది కదా, అదైతే కామెంట్ అయితే చేయండి. కొంతమంది అయితే జీరో అని పెడుతున్నారు. జీరో పెట్టడం ఏంటో నాకు అర్థం కాలేదు. Like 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 number zero అని పెడుతున్నారు. సో అలా కాకుండా మీరు లైక్ చేసిన నెంబర్ని కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Thank you so much అండి. Thank you everyone, bye.